మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే మీ sanatan jal. మీ ఇంట ఎటువంటి ఫంక్షన్ కైనా ఆర్డర్ చేయండి sanatan jal. వివరాలకు eight nine one nine seven six three eight seven two, W W W dot Sanatan Jal dot in.
చూస్తే మీరు యంగ్‌గా ఉన్నారు.
హ్మ్.
అంటే ఇది మోడ్రన్ అంటే అఘోరాలు అంటే మేము కొంతమంది విభూతులు రాసుకొని అంటే వాళ్ళ అంటే వాళ్ళ లైఫ్ స్టైలే వేరే డిఫరెంట్.
హ్మ్. హ్మ్.
బట్ మీరు చూస్తే గనక ఇప్పుడే సెలూన్‌కి వెళ్ళేసి వచ్చినట్టు నీట్‌గా ఉన్నారు, కూర్చున్నారు.
హ్మ్.
మిమ్మల్ని అఘోరా అని ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకోవడానికి మీ నాటకం ఆడుతున్నారా? లేకుంటే నిజంగా మీరు అఘోర శక్తులు మీరు పొందారా?
సి ఒకటి విభూతి పూసుకొని అఘోరాలు ఉంటారు, ఉండరని కాదు. నేను కూడా విభూతి పూసుకుంటా, లోపల విభూతి పూసుకుంటా, పైకి మళ్ళీ డ్రెస్ వేసుకుంటా. నేను విభూతి పూసుకుంటే అంత ఈజీగా సమాజంలో నేను చేద్దాం అనుకున్న పని, నేను తిరుగుదాం అనుకున్న ఏదైతే నాకు ఇంటెన్షన్ ఉందో అది ఇబ్బంది అయిపోతది. అందుకొరకు నేను అందరూ యాక్సెప్టెడ్ డ్రెస్ కోడ్ని నేను ధరించి రావడం అనేది జరుగుతుంది.
హ్మ్.
అఘోరా శక్తులు ఉన్నాయా అంటే శక్తులు ఉన్నంత మాత్రాన అఘోరా కాదు. తంత్ర పూజలు, తంత్ర విద్యలు అవి చేసినా కూడా శక్తులు వస్తాయి. ఎప్పుడైతే మనిషి పరమాత్మ స్థితికి చేరుకుంటాడో, తపస్సులో సక్సెస్ అవుతాడో గురువు అనుగ్రహంతోని రకరకాల కారణాల వల్ల, అప్పుడు ఆ వ్యక్తి అఘోరాగా మారుతాడు. అప్పటిదాకా అతను అఘోరా స్టూడెంట్.